వాడిని ఒక్కడిని పిలిచి వాడు ఒక్కడి నుంచి పొద్దున్న నుండి డల్గా ఏదో రకంగా ఫీల్ స్టోరీలతో పెట్టుకున్నారు గైస్, కానీ ఇద్దరు కలిసి లేరు, అది ప్రాబ్లం.
ఇట్లా వస్తుంది
చూసి నాకు తాకగల. అగో
అది
ఏ మోసడికే
వేటగా
వీళ్ళకి.
అప్పుడు వీడు ఫోన్ చేసి ఏడుస్తుంటాడు అనమాట.
సో నిన్న కూడా ఇదే
వద్దు లైఫ్ వద్దు, నాకు వద్దు లైఫ్, నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి.
ఇంగ్లీష్ మార్చినారు ఎటకారంగా, ఇంటి వెనకకొచ్చినారు యమకారంగా.
పైగా లైఫ్లో ఎన్ని కేకులు కోసింది తెలుసా?
తెలుసు, చాలా మంది పోసాడు.
సనతోనే కాదు, మంచి మంచి కేకులు కోసింది వాడు.
పోసాడు.
ఈడొస్తే వేడెక్కే డ్రీమ్స్ అన్ని సహజం, చల్లార్చుకోకుంటే తెల్లార్లు నరకం.
ఉప్పు ఉంది. ఉప్పు ఉందా?
అరే
ఏ ఇందాక టాయిలెట్ వచ్చింది, చేతులు కడుక్కున్నాడు.
ఓరో ఇప్పుడే వాయిస్ వచ్చినా ఏ కడుక్కున్నారా?
చీ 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 బుల్లెమ్మ చీ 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 పరిగెడతావే అలా చీ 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 చీ.
అడుగుతున్నా చెప్పు.
లే ఎమోషనల్ నిజంగా నేను చెప్తా, మేమందరం పప్పు కొని రెడీ అవుతాం. ఇది ఒక్కడు పర్మిషన్ కూడా ఉండదు, అది ఎమోషనల్ స్టోరీ.
బట్ లాస్ట్
యానివర్సరీకి నాకు చైన్ కావాలి, లేకపోతే నేను అది ఇది లొల్లి పెట్టుకుంటా రచ్చ రచ్చ చేద్దాం కన్నా అని చెప్పి మాట్లాడింది.
చాలా చేసింది. సో లాస్ట్ సిచ్యువేషన్ అయితే ఇట్లా వచ్చింది. సో ఆ సిచ్యువేషన్ అయినా కూడా మీరు అందరు నాతో ఉన్నారు కదా. So time
Hi guys, welcome to అయ్యో నాకు ఛానల్ పేరు తెలియదు, ఎందుకంటే అది చెప్పింది దాంట్లో ఒకటే ఇంట నేను.
Jinnuthosonu. Jinnuthosonu ఎవరైతే వాళ్ళ పాత వీడియోలు చూడలేరో వెళ్ళి ఇప్పుడు వెళ్ళి పాత వీడియోలు చూడండి.
మా పాత వీడియోలన్నీ చేసేయండి
ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో ఇప్పుడు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అని జున్నాకే చెప్తుంది.
గంట సింబల్ దేంగండి. సో గైస్ మ్యాటర్ ఏంటంటే వాళ్ళ 6th anniversary సందర్భంగా వాళ్ళు ఇట్లా కొంచెం కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు కలిసి లేరు.
ఎందుకంటే
కొన్ని అన్నవాళ్ళ కారణాల వల్ల వాళ్ళిద్దరు కలిసి లేరు కాబట్టి సోనుగాడు ఒక్కడే ఉన్నాడు. సో సోనుగాడితో ఒక్కడితోటే హ్యాపీ యానివర్సరీ చేద్దామని మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. కొంచెం camera ఇట్లా పైకెట్టావా లైట్గా.
6 years అవ్వాలి. ఓకే,
యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే వాడిని ఒక్కడిని పిలిచి వాడు ఒక్కడి నుంచి పొద్దున్న నుండి డల్గా ఏదో రకంగా ఫీల్ స్టోరీలతో పెట్టుకున్నారు గైస్, కానీ ఇద్దరు కలిసి లేరు, అది ప్రాబ్లం. కొన్ని సిచ్యువేషన్ వల్ల ఇది ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది, వీడు ఒక్కడు ఇక్కడ ఉండాల్సి వచ్చింది. మరి అది ఎందుకనేది నాకు తెలియదు, వాడు చెప్పలేడు, ఇంకా మాకు మిగతా స్టోరీస్ అన్నీ తెలియదు. సో వాడిని పిలిచి వాడితో ఏమైందని మాట్లాడి యానివర్సరీ సందర్భంగా మనకి కొన్ని క్వశ్చన్స్ అనేది ఉంది, అది కూడా కంప్లీట్ చేసేసుకొని యానివర్సరీ కంప్లీట్ చేద్దాం. ఆయన మళ్ళీ ఒకసారి హ్యాపీ యానివర్సరీ సోను Jinnu, మీ ఇద్దరు ఎప్పుడు ఇట్లనే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
6 years అయింది బాబు, మీరు 6 years మాది 2.
ఇంకెప్పుడు పెళ్ళి చేసుకుంటారు, ఎప్పుడు విడిపోతారు సనా అంటది.
2 yearsకి కొట్టుకొని వస్తున్నాం మేము, మీరు 6 సంవత్సరాలు.
కానీ గ్రేట్ అండ్ మంచి ఇట్లా ఏడికి వెళ్ళాలి.
పిలువు పైన ఉన్నాడు
అరే అట్లా పిలవద్దు, అట్లా డైరెక్ట్ ఎట్లా పిలుస్తారు?
సర్ప్రైజ్ అయితే నువ్వు పట్టుకొని తీసుకొస్తా.
ఏం చేస్తున్నావే?
రెడీ చేస్తున్నా.
కాదే, ఇప్పుడు వాళ్ళకి గిఫ్ట్ ఏమి తీసుకురాలేవు కదా?
అవును తీసుకురాలే.
ఎందుకు తీసుకురా? రిపుకా ప్రతిదానికైతే అడుగుతావు కదా, నాకు ఇంత కావాలా?
యానివర్సరీకి ఎవరే ఇచ్చేది గిఫ్ట్?
మరి నువ్వు సాయి గారిని ఎట్లా అడిగినావే?
అది నా లవర్ జున్నక, నా లవర్ ఏమన్నా?
లవర్ కాకపోతే సిస్టర్స్ నువ్వేం కొనియాలి కదా ఏదో ఒకటి.
సరేలే కొనిస్తా.
అరే మనీ ఏం తెచ్చినావు వాళ్ళకి?
ప్రేమను తెచ్చాక కొనలేదా?
అరే వద్దురా, నువ్వు వేరే ఎక్కడ ఎక్కడ ఇచ్చుకుంటా.
నేను ఇంపార్టెంట్ గిఫ్ట్ కాదు, నేను వచ్చింది
అవునా? అయితే రిషి 2 లక్షల గిఫ్ట్.
అబ్బా అసలా కాదు, మీ తమ్ముడు రాడంటారా?
మా తమ్ముడు నువ్వు ఉంటే ఎవరికైనా నచ్చదు, బట్ వస్తాడు ఆయన.
అవునా, మరి ఎందుకంటే ఫోన్ చేస్తున్నా?
నీకు చేయలేదు, నాకు చేశాడు, వస్తున్నాడు.
నీకు చేయలే, నీకు చేయలే, ఎవడు నీకు చేయడు కాల్స్.
చేయకపోతే నాకు చాలా ప్రశాంతం.
ఇప్పుడు అరే జున్ను జున్ను జున్ను
మరి రాని గిఫ్ట్ ఏది?
అరే
జున్ను నిన్ను క్వశ్చన్ అడగమనేస్తాను, అడుగుతున్నా.
పట్టుకో.
6 సంవత్సరాలు లవ్ చేస్తున్నారు, ఇంకెప్పుడు విడిపోతారు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అడుగుతుంది.
అమ్మతోడు ఆ మాట నేను అంటే నేను చచ్చిపోతా ఇంట్లో.
అరే 2 సంవత్సరాలకి ఇట్లా, వీళ్ళు 3 సంవత్సరాలు విడిపోతారు.
ఎవరు
ఏ అసలు లైట్ 3 రోజులు, 3 రోజులు ఎక్కువ చూడు.
మీరే మీరే అంట అది సార్ నా.
మళ్ళా అదో మళ్ళా ఆయన్ని బయటికి తీసుకోపోతా, 3 రోజుల్లో గొడవ మళ్ళా. ఏ నేనే చెప్పలేదు అరే
ఓకే అమ్మ, కేక్ కాస్ట్లీ తెచ్చిర్లేవే కనీసం.
అట్లుంటది మరి వాళ్ళ చెల్లితో సోడుబాయి చెల్లి అంటారు బాప ఇక్కడ.
ప్లీజ్ చెప్పు దగ్గర కొడతాడు.
సోను బాయ్ కూడా అంతే, కాస్ట్లీ కాస్ట్లీగా తింటాడు.
మీ తమ్ముడు అనుకున్నావు 150 రూపాయలు పైన పిక్కలు కేక్ తీసుకొచ్చి కట్ చేయడానికి
కానీ ముక్కు మీద ఎవరు తెంగింది అట్లుంది. సో గాయ్స్ ఫైనల్ అయితే సోనుగాడు వచ్చేసింది అనమాట.
సో మీ అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, శ్రీప్రభ ఎందుకు రాలేదని చెప్పేసి. సో ఆయన పాత కార్కి పాత టైర్లు ఉండడం వల్ల, అది పేలిపోవడం వల్ల, అది మధ్యలో ఆగిపోవడం వల్ల ఈ రావాల్సిన శుభకార్యానికి ఆయన
కొంచెం
రాలేకపోయాను.
చాలా లేటుగా విచ్చేస్తున్నారు.
లేట్గా విచ్చేస్తున్నాడు.
ఇక్కడ రావాల్సింది జున్ను.
కానీ ఆయన గారు చెప్పారు, నేను లేట్గానే వస్తాను కానీ ఫ్రిడ్జ్లో మాత్రం ఖచ్చితంగా పెట్టండి అని చెప్పేసి.
నీ ఊరేదైతే ఏంటి నా ఒళ్ళే రాని.
సో ఫైనలీ జున్ను రాలే.
Jinnu రాలేదన్నా, వాళ్ళు సిద్దిపేట నుంచి కొంచెం సిచ్యువేషన్ బాగాలేదన్నా.
ఎందుకు రాలే?
ఆగు, కేక్ కట్ చేసిన తర్వాత మాట్లాడదాం ఆయనతోటి. మళ్ళీ ఆయన కేక్ కట్ చేయలేదు.
ఓకే, అందుకే ఒక కూల్ కేక్ లో కూల్ తగ్గిపోతుంది.
సరే Jinnu లేదు కాబట్టి మీరు అందరం చేయి పట్టుకొని కట్ చేద్దాం.
సరే ఆగు, 6 సంవత్సరాలు కదా నేను.
6 సంవత్సరాలు కాదు, 6 డేస్.
నువ్వు నాది పట్టుకో సోను.
పట్టుకుంటా పట్టుకుంటా ఆగు.
ఎలగట్లేదు చూడు.
నువ్వు పట్టుకుంటున్నావు కదా రాగు, నువ్వు మంచి మంచి దాన్ని పట్టుకుంటున్నావు.
పైకి వస్తుంది జాగ్రత్త.
విచారంగా నవ్వుతున్నావు.
అరే ఇక్కడ పెట్టు.
అగో చూసి నాకు తాకగల.
ఇట్లా వస్తుంది ఇప్పుడు.
అగో
సో హ్యాపీ anniversary brother. పట్టుకో.
Happy birthday, happy anniversary.
ఏ బ్రా ఇంటికి
ఓకే
అన్నా మా తమ్ముడు.
యానివర్సరీ కాదా?
అది ఊపు.
సో ఎనీవే ఊపేసి
ఊపేద్దా?
అరే ఊపొద్దురా ఎర్రిపోగా.
కేక్ కట్ చేసి.
లైఫ్ ని ఆపేసినావు రా జున్ను లైఫ్ ని నువ్వు.
నీకు నిజంగానే మనసులో ఉంది, నేను అన్నాడు బ్రేకప్ చెప్పేసి.
కానీ
ఎవరు?
ఏ లేదు, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
ఏ రండ్రా.
పట్టుకోనా?
కట్ చేయండి, కట్ చేయండి, నేను పట్టుకున్నాను.
నిన్ను పట్టుకున్నా.
అగో కేక్ కట్ అంటే మోనికాకు మొత్తం మొత్తం తిప్పుతుందండి.
హ్యాపీ యానివర్సరీ రా రై. నెక్స్ట్ ఇయర్ కూడా జున్నుతోనే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నాకా?
నేను ఈ కూల్ కేక్ పెట్టే ముందు ఒక ఎమోషనల్ వర్డ్స్ అయితే మాట్లాడాలి.
అది
ఏ మోసడికే.
అది
So anyway 6 years anniversary, happy anniversary.
Thank you.
So ఎందుకు చిన్న ముక్క పెట్టాను తెలుసా? ఆమె వచ్చిన తర్వాత నీ సంతోషం కూడా చిన్నగా అయింది కాబట్టి. పాపం వీడు పబ్బుకి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆమె డామినేషన్ చాలా.
జున్ను పర్మిషన్ ఇచ్చిన ఇస్తుంది, ఇచ్చినట్టే ఉంటది.
కానీ అవునా పో, నేను ఎటు పోవాలో నాకు తెలుసు.
నాకు తెలుసు.
అప్పుడు వీడు ఫోన్ చేసి ఏడుస్తుంటాడు అనమాట.
సో నిన్న కూడా ఇదే.
వద్దు, నాకు వద్దు లైఫ్, నేను వెళ్ళిపోతా ఇక్కడ నుంచి.
ఇంగ్లీష్ మార్చినారు ఎటకారంగా, ఇంటి వెనకకొచ్చినారు యమకారంగా.
సో ఈ బాధలన్నీ చూసి చూసి ఎనివే ఈ 6 సంవత్సరాలు భరించడం అనేది చాలా చిన్న విషయం కాదు కాబట్టి, ఇది ఒక గొప్ప విషయం కాబట్టి ఇంత గొప్పగా మనం సెలబ్రేట్ చేసుకోవడంలో
కాదు, వీళ్ళు ఇప్పుడు యానివర్సరీకి ఇన్ని మాటలు తీస్తుర్రు, రేపు రేపు మా పెళ్లి చేస్తారు ఇలాంటి మనుషులు. అప్పుడు ఇన్ని మాటలు తీస్తారు, ఇది కూడా ఆలోచించుకోండి ముందే.
అంతే, సోనియా చేసే లంగ పనులన్నీ జున్ను ముందు పెడతాం, జున్ను చేస్తాం.
అరే ఆ రోజు చెప్తారా జున్నుకి నువ్వేమేం చేసినావు ఎందుకు చెప్పాలా? ఒక్కసారి తాళి కట్టిన తర్వాత అన్ని చెప్పేస్తా. ఎటు పోతుంది ఇంకా తాళి కట్టిన తర్వాత మన ఇంట్లో
దిగిపోతుంది కదా ఈజీగా.
వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగాలే.
ఏంది కదా?
అది అట్లాంటిది కాదు, తెంపి జైలు కుదబెట్టుకో అంటది అది.
ఏం చెప్పారు నేను అంటే తప్పులు ఏం చేయలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జిమ్ని చాలా మిస్ అవుతున్నా. కన్నా I love you so much కన్నా.
పొగలు వస్తున్నాయా?
అట్లాంటి అబద్ధాలు చెప్పకరా నిజంగా.
వాడికి వెళ్ళి పొగలు వస్తున్నావు చూస్తున్నావు తప్ప వీడి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయని చెప్తావు.
లేదు, నిజంగానే జిన్ను చాలా మిస్ అవుతున్నా.
ఏ తిరిగినాయి నీళ్ళు తిరిగినాయి.
చెప్పండి.
ఏ అమ్మతో తిరిగినాడు ప్రామిస్ ఏడుస్తున్నాడు. అంటే లాస్ట్ ఇయర్ ఎంత ఎంత సెలబ్రేట్ చేసినాం రా మనం.
అవును.
భువనేశ్వర్ నా ఫ్లాట్ లా చేసినాం మనం.
ప్రాంక్ చేస్తే
అదో వాడి కళ్ళలో నీళ్ళు తిరిగినాయి.
ఇంకో 7 డేస్ అయితే జిన్ను బర్త్డే కూడా అన్నా.
అరే చేద్దాం.
సో కరెక్ట్ సిచ్యువేషన్ అప్పుడు, సో సిచ్యువేషన్ బాగాలేదు, చాలా బ్యాడ్ ఉంది మా సిచ్యువేషన్.
ఏ, అప్పట్లో
అయినా మా టీం అందరూ బాగాలేదు, అయినా మా టీం అందరూ మాతో ఉన్నారు.
సిచ్యువేషన్స్ వల్ల
దానికోసం కూడా ఏడు ఇప్పుడు ఒకసారి.
అయినా
వాడి కళ్ళలో నీళ్ళు తిరిగినా చెప్పేటప్పుడు అర్థమైంది.
అయినా అరే నోట్లో నా సో అయినా సిచ్యువేషన్ అందరూ, సో జిన్ను లేకపోయినా మా టీం అందరూ నాతో ఉండి లైక్ బర్త్డే సెలబ్రేట్ చేస్తే నేను డల్గా ఏడు ఉండొద్దు, హ్యాపీగా ఉంచాలని చెప్పి యానివర్సరీ సెలబ్రేట్ చేస్తారు మా టీం అందరూ మాతో ఉంది.
బర్త్డే కాదు, యానివర్సరీ. ఈ అమ్మాయి ఎందుకు
పాపం రా, వాడు ఎమోషనల్ చెప్పుతుంటే ఆపు తెగుతున్నా. అరే నీ లైఫ్ లో అట్లాంటి ఏం లేవు, వాళ్ళ లైఫ్ లో వద్దారా?
సాయి గారి లైఫ్ లో ఎన్ని కేకులు కోసింది తెలుసా? సనతోనే కాదు, మంచి మంచి కేకులు కోసింది.
చాలా మంది
ఈడొస్తే వేడెక్కే డ్రీమ్స్ అన్ని సహజం, చల్లార్చుకోకుంటే తెల్లార్లు నరకం.
చాక్లెట్ కేక్, బటర్ స్కాచ్ అన్ని.
మా 200 రోజులు.
తిరిగి తిరిగి
తప్పు చెప్పాడా? 300.
నీకు
అక్కడ
నుండి అన్ని ఎపిసోడ్ సీనరే.
వీళ్ళు నాకన్నా పెద్దోళ్ళు అయితే వీళ్ళ మీద సీరియస్ అవ్వచ్చు. ఏం మాట్లాడతారు, నా ఏజ్ వాళ్ళు ఏం చేయాలి?
So thank you so much. So thank you so much మా టీం అందరికి.
అందరికి.
అరే మీరు అందరు వెళ్ళిపోండి రా ప్లీజ్. మీకు దయచేసి మీరు ఈ వీడియోలోకి వెళ్ళిపోండి. మీరు మనస్ఫూర్తిగా అవ్వకండి. రిషి స్టైల్ శ్రీప్రభ సాయి మిస్టర్ సాయి మీరు వెళ్ళిపోండి.
అలా ఒక నిమిషం.
నువ్వు ఎప్పుడెప్పుడు ఈ మాట అంటావా అని ఎదురు చూస్తున్నా.
లేదన్నా, వాడు మాట్లాడేది పాపం.
సిగ్గులేదు.
చూడు ఎట్లా తింటుండో.
ఫ్రిడ్జ్ లో కూలింగ్
ఇప్పుడు దాకా ఆడు తిట్టిండు, నాకు వద్దురా.
నేను తిట్టిండా?
అరే కొంచెం తినరా, అరే కొంచెం తిను, అరే కొంచెం రా.
నేను పెడతారా నీకు?
అరే నేను కూడా నీకు పెడతా.
నాకు వద్దు.
సరే మచ్చా, కొంచెమే.
అరే, ఎమోషనల్ చెప్తానంటే ఒక 2 నిమిషాలు ఉందామన్నా. అరే
నేను అసలు తినను, నేను కేక్ అసలు జోలికి
సరే ఇగోరా.
ఆడ తింటలే.
ఉప్పు ఉంది.
ఉప్పు ఉందా?
అరే
ఏ, ఆడు ఇందాక టాయిలెట్ వచ్చి చేతులు కడుక్కున్నాడు.
ఎవరో ఇప్పుడే వాయిస్ వచ్చినా. ఏ కడుక్కున్నారా?
చీ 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 బుల్లెమ్మ చీ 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 పరిగెడతావే అలా చీ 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 చీ.
ఎలా నీ లైఫ్ లో అవన్నీ లేవు ఎందుకు?
చెప్పరా the most emotional అంటే ఇన్ని ఇయర్స్ లలో చాలా ఎమోషనల్.
ఎప్పుడైనా చచ్చిపోవాలనిపించింది జున్ను.
అరే దెంగ సుల్లిగా దెంగ నీ అబ్బా అబ్బా ఏ, పోరా అరే.
మంచిగా
పోరా. ఇందాక కెమెరా వీపు తెప్పించిన ఇప్పుడు నువ్వు నడు, పో.
మామ ఇటు రా మామ.
పో సుల్లిగా పో.
అయ్యా
అరే, మళ్ళీ ఒకసారి అరే పోకపోతే మీ ఇంట్లో అందరి మీద ఉంటారు. అరే ఆడుంటే నువ్వు చెప్పలేవురా బాబు, నేను ఎమోషనల్ స్టోరీ కాస్త ఆడు మొత్తం మొడ్డ ఉడుపుతాడు అంతే.
చెప్పు. మమ్మల్ని ఏమన్నా మమ్మల్ని?
అరే నీ లైఫ్ లో ఇక మీ ఇద్దరు రిలేషన్షిప్ కి వచ్చినాక ఎమోషనల్ గా ఏది ఒకటి ఒక స్టోరీ ఉంటుంది కదా, అది లేకపోతే మీరు ఎక్కువ హ్యాపీగా ఉన్నది ఒకటి చెప్పు. రెండింటిలో రెండు ఒకటి అది ఒకటి ఇది చెప్పు.
ఎక్కువ హ్యాపీగా ఉన్నదంటే
ఎమోషనల్ అంటే ఎప్పుడంటే ఎమోషనల్ నిజంగా నేను చెప్తా, మేమందరం పప్పుకొని రెడీ అవుతాం. పర్మిషన్ కోసం ఉండదు కదా, అది ఎమోషనల్ స్టోరీ.
సో నా లైఫ్ లో జిన్ను చాలా లక్ అక్క. జిన్ను లేకపోతే నేను ఇక్కడ లేను. First of all mummy support అక్క.
అమ్మో, అమ్మనైతే చాలా సోన్ గారి కన్నా ఎక్కువ ఆంటీ అమ్మ జున్నుకే సపోర్ట్ చేస్తుంది.
మా మమ్మీ ఎక్కువ జిన్నుకే సపోర్ట్ చేస్తుంది. సో ఇంకోటి ఏంటంటే
జున్ను వద్దన్న ఫోన్ చేసి
అది జస్ట్
అది నిజము.
అరే అని మమ్మని
ఏ అది జోక్ కాదు, నిజం అది.
అవురా నేను పబ్కి పంపేందుకు వద్దన్నా.
మళ్ళా పప్పు గురించి వచ్చింది.
సో సెకండ్ ఎమోషనల్ ఏంటంటే సిచ్యువేషన్ ఇప్పుడు బాగాలేదక్క, ఇది చాలా ఎమోషనల్గా ఉంది నాకు.
అన్ని సెట్ అయితే కొంచెం జరుగు తలకాయ.
అంటే ఈరోజు Jinnu లేదు, ఇంకో 7 days అయితే Jinnu పడుతుంది. తను ఏమంటారు అది అది నాకు ఏమేమో చెప్పింది, నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి నేను చాలా చేద్దాం అనుకున్నా.
6 days, 7 days.
బట్
లాస్ట్ నాకు చైన్ కావాలి, లేకపోతే నేను అది ఇది లొల్లి పెట్టుకుంటా, రచ్చ రచ్చ చేద్దాం కన్నా అని చెప్పి మాట్లాడింది.
చాలా చేసింది. సో లాస్ట్ సిచ్యువేషన్ అయితే ఇట్లా వచ్చింది. సో ఆ సిచ్యువేషన్ అయినా కూడా మీరు అందరు నాతో ఉన్నారు కదా. So thank you so much అందరికీ.
ఏం పర్లేదు, నెక్స్ట్ మా పిల్ల బర్త్డే ఉంది, మా బంగారంది, అప్పుడు రచ్చ రచ్చ ఎంజాయ్, రచ్చ రచ్చ ఏదన్నా చేద్దాం.
Enjoy
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బంగారం, లవ్ you.
ఆ?
చెప్పు.
రమ్య రమ్యనా?
లవ్ you బంగారం అన్నదిరా.
అంటే నాకు కూడా.
Ending.
So thank you so much అందరికీ, మా ఎస్ఆర్ టీమ్కి ఇంకా నా సబ్స్క్రైబర్స్ అందరికీ లవ్ you all.
Cake 500 పెట్టిన 500.
సనానే ఇప్పుడు నాకు 10,000 ఇవ్వాలా?
ఇక సాయిగాడు వచ్చి లైటర్ అడుగుతుండు, కానీ చూపెట్టకు చూపెట్టకు, ఆడు బట్టలు లేవు వాడికి, ఒకటే ఇంత జాంగ్ వేసుకొని వచ్చిండు.
నేనే అడిగినా, ఇగో తీసుకున్నా.
వేస్ట్ గాడు, తాగుపోతాడు, చిల్లర సాయిగాడు, చిల్లర సాయిగాడు, అంతే గాడు.
సో నేను కూడా అంత తిరిగి గలీజ్ అయిపోయినా, అంతే ఏం లేదు. ఇద్దరు
అబ్బో, అరే గాయ్స్, వీడి వల్ల వాడు చెడిపోతాడు, వాడి వల్ల వీడు చెడిపోతాడు, కానీ ఇద్దరు దొంగ నా కొడుకులు.
లేదు. ఆల్రెడీ మేము ఇద్దరం చెడిపోయినాం, ఇప్పుడు చెడిపోతే వచ్చినాం మనం.
ఇద్దరు అంతే.
నా జీవితం మూట ఊడుస్తుంది.
అగో. ఈడేమో ఆడంటున్నారు.
అట్లయితే అప్పుడు Jinnu అనాలి, నీ వల్లనే మోహన్ సాయి అన్నాడు.
ఆల్రెడీ అన్న సాయిగాడు
సాయి గాని కాదు, సనా అన్నది, కానీ సనాతో ఏదో అట్లా ఉంటుంది అంత అన్నది కాబట్టి.
నన్ను అన్న దాని ప్రాణం పోయినా నన్ను మోనిక ఒక మాట
అనలే, అంతలే, ఎందుకంటే because మేము ఎన్ని తనలకు
ఎందుకంటే అందరు కలిసి ఒక దగ్గరికి అవుతారు కదా ముగ్గురు ఏడిపోయినా.
అంటే మేము ముగ్గురం ఒక మాట ఫిక్స్ అయినాం అనుకో, అది ఎవ్వరైనా
అంతలే సాయి, మన ముగ్గురు మాట కన్నా సాయి గాడు, రిషి గాడు, శ్రీ గాడు, Sonu గాడు, Boys bonding వేరే ఉంటది
boys bonding.
నేను ఒకటి చెప్తా, మొన్న ఒక ఇష్యూ జరిగింది, పైన ఉన్నప్పుడు తీసుకెళ్తా అన్నారు, కిందికి రాగానే ఏం మాట్లాడుకున్నారో తెలియదు.
guys.
2 నిమిషాల గాయం.
అంటే అబ్బాయిల అండర్స్టాండింగ్ వేరే ఉంటది. మా టీమ్ లో అబ్బాయిలు ఇది అబ్బో డేంజరస్.
అంటే మాకు ఎన్ని గొడవలైనా ఏమైనా కానీ మళ్ళీ 5 నిమిషాలు మేము కలిసిపోతాం, అవన్నీ పక్కన పెట్టేసి
అలా ఉంటది.
పెడతాం మేము, గుర్తు పెట్టుకోరి. మళ్ళీ ఎన్ని మొహాలు దాపెట్టుకున్నా మేము అంతా కొంచెం దూరం దూరం ఉన్నా ఒక్కసారి మేము కలిసి తాగినాం, కలిసి తిన్నాం, కలిసి ఉన్నాం అంటే మాత్రం ఆ మధ్యలో ఎవడొచ్చినా
మటాష్ అంతే. So thank you so much మా ఎస్ఆర్ టీమ్ నా సబ్స్క్రైబర్ అందరికి లవ్ you, bye.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, comment చేయండి,
సబ్స్క్రైబ్ టు Jinnuthosonu.